Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, Kamadhenu awards two thousand twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి.
ఈ దినాల్లో చాలా మంది ఏర్పాలవుతూ బాధపడతా ఉన్నారు. మరి పేను కొరకడము, మరి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి చక్కని ఔషధ మొక్క ఇది, మీరు చూడవచ్చు. ఆ గురిజెత్తు బంగారం అంటారు కదా, మరి ఇక్కడ చూడవచ్చు గురిజలు అంటే ఇవి. మరి ఇప్పటికీ కూడా గురిజెత్తు బంగారం అని మరి బంగారం షాపులో దీని ఎత్తు బంగారాన్ని జోకిస్తా ఉంటారు. మరి చిన్నప్పుడైతే ఈ గురిజల్ని మరి కళ్ళలో పెట్టుకొని ఆడుకునే వాళ్ళం. కానీ చాలా విషపూరితమైనటువంటిది ఇది. దీనిపైన ఉన్నటువంటి ఎర్రని పెంకు ఏదైతే ఉందో, పొట్టు ఏదైతే ఉందో అది విషపూరితం. పప్పు అయితే విషపూరితమైంది కాదు. కాబట్టి దీని పప్పును మనము చూర్ణం చేసి పేస్టులా చేసి తలకు పెట్టుకున్నట్లయితే జుట్టు ఎక్కడైతే రాలుతుందో, ఎక్కడైతే పేను కొరకడం ఉంటుందో అక్కడ తిరిగి మళ్ళీ కొత్త జుట్టును మొలిపించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది. మరి ఇంకా దీన్ని మనం చూసినట్లయితే దీని పప్పును మనము పౌడర్లా చేసి పాలల్లో కలుపుకొని తీసుకున్నట్లయితే వీర్యవృద్ధి కూడా కలుగుతుంది. మనకు అది చాలా బాగా పనిచేస్తుంది. మరి పురుషుల్లో శుక్రకణాల సంఖ్య తగ్గిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు, అట్లాంటి వారికి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మరి దీని వేరుని కనుక మనం తీసి పౌడర్ చేసి పాలలో కలిపి వాడుకున్నట్లయితే వీర్యవృద్ధి కలుగుతుంది. మరి ఆ విధంగా మనము వాడుకోవచ్చు. మరి చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. నల్ల గురిగింజ, తెల్లది, ఎర్రది, నల్లది ఇది. మరి పింక్ కలర్ ఉంది, ఇంకొకటి ఎల్లో కలర్ కూడా ఉంటుంది ఇందులో. మనం దీన్ని చూడవచ్చు. ఇది ఎరుపు నలుపు రెండు రంగులు కలిగినటువంటిది. మనం ఇక్కడ చూడవచ్చు. దీని ఆకులు ఔషధంగా వాడుకోవచ్చు.
దీని గింజల్ని వాడుకోవచ్చు, దీని వేరుని కూడా మనము ఔషధంగా వాడుకోవచ్చు. మరి దీంతో తయారు చేసినటువంటి నూనె మా దగ్గర ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు. మరి కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె దేంట్లోనైనా దీన్ని ఆకులను వేసి మరి మరిగించి మనము ఆ తైలాన్ని మనము తలకు రాసుకున్నట్లయితే మరి ఈ తైలాన్ని మనం చూడవచ్చు. మరి ఆనంద తైలం ఇది. మరి దీన్ని మనము తలకు రాసుకున్నట్లయితే మరి ఎక్కడైతే మనకు పేను కొరకడం, మరి చుండ్రు, డాండ్రఫ్ లాంటి సమస్యలు లేదా సోరియాసిస్ లాంటి సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే అట్లాంటి సమస్యల నుండి మనల్ని కాపాడుతుంది. ఆయిల్ మీకు కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు, మరి మేము పంపిస్తామండి. మరి ఆనంద తైలం తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి తైలం ఇది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మరి పిల్లలు పెద్దలు ఎవరైనా వాడుకోవచ్చు. మరి చక్కని తైలం ఇది, చర్మ వ్యాధుల నుండి మనల్ని కాపాడుతుంది. మరి ఈ చెట్టుని మనం చూడవచ్చు. మరి మనకు ఆ పేను కొరుకు లాంటి సమస్యల నుంచి మనల్ని కాపాడుతుంది. మరి దీని ఆకులు ఉపయోగ ఉపయోగపడతాయి, గింజలు ఉపయోగపడతాయి, దీని వేరు కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం దీన్ని వాడుకోవచ్చు. చాలామందికి తెలియదండి దీని యొక్క ఔషధ గుణాలు, మరి కొద్దిమంది వైద్యులకు మాత్రమే తెలుసు. కాబట్టి చాలామంది తెలుసుకొని వాడుకోవాల్సిందిగా, మీ ఇంటి దగ్గర తయారు చేసి వాడుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
సరే, ఇవేం కాయలు? ఇది ఏం చెట్టు?
ఓకే, ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్కమ్మ.
ఓకే.
ఆయుర్వేదంలో చాలా చాలా విలువైనటువంటిది. దీని ఆకులు కూడా ఔషధంగా పనికొస్తాయి, దీని కాయలు కూడా ఔషధంగా పనికొస్తాయి.
ఓకే.
మరి ను నూలిదడ చెట్టు అంటారు దీన్ని, నూలిదడ.
దేనికి యూజ్ చేస్తారు? ఓకే.
మరి దీని వేర్లు కూడా పనికొస్తాయి. మరి దీన్ని వాడుకునే విధానం మనం చూసినట్లయితే మరి దీని కాయలను మనం తీసుకొని మరి గంధంగా చేసి మనము పుండ్లు గాంగ్రించి ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనము లేపనం చేసినట్లయితే మరి మానని పుండ్లను మాన్పే గుణం దీనికి ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
ఒకవేళ దీన్ని మనము కషాయం రూపకంగా చేసి లోనికి తీసుకున్నట్లయితే అన్ని రకాల కడుపు నొప్పులను తగ్గిస్తుంది.
ఓకే.
ఓకే, మరి ఇంకా దీని యొక్క ఆకులను కషాయం రూపంలో లోనికి తీసుకున్నట్లయితే వీర్యవృద్ధిని కలిగిస్తుంది. ఈనాడు చాలామంది శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడతా ఉన్నారు కదా, అలాంటి వారికి ఇది చాలా విలువైనటువంటి ఔషధి. దీంట్లో మన గమ్ లాగా ఉంటుంది దీని యొక్క లిక్విడ్. మనం చూసినట్లయితే దీన్ని చూసినట్లయితే
అంటే దీంట్లోనే సార్ మన అదే కాయలు
ఆ బెండకాయలో ఎట్లయితే జిగురు ఉంటుందో ఆ రీతిగా జిగురు ఉంటుంది.
ఓకే.
కాబట్టి చక్కని వీర్యవృద్ధిని కలిగిస్తుంది.
అంటే వీటితో ఏం చేస్తారు సార్? ఈ జ ఈ దీంట్ నుంచి జెల్ తీస్తారా?
దీని నుంచి మనము గంధం తీసి ఎక్కడైతే పుండ్లు ఉంటాయో అక్కడ మనము అప్లై చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒకవేళ లిక్విడ్ రూపంలో మనము దీని లోడింగ్ తీసుకున్నట్లయితే కడుపు నొప్పులను తగ్గిస్తుంది.
ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా తగ్గుతుంది.
రెండు విధాలుగా మనం వాడుకోవచ్చు.
Okay. Okay. Okay.
ఒకవేళ దీని వేర్ల చూర్ణం కనుక మనము లోనికి తీసుకున్నట్లయితే మధుమేహ వ్యాధిని కూడా అదుపు చేసే గుణం ఉన్నట్లు ఇటీవలి పరిశోధనలో తేలింది.
ఓకే.
కాబట్టి దీన్ని మనము చిన్నంచనేస్తాం. అడవుల్లో విరివిగా కనబడుతుంది, విస్తారంగా దొరుకుతుంది. కాబట్టి విస్తారంగా మనకు దొరికినటువంటి కాలంలో ఈ కాయలను తెచ్చి మనం ఇంటి దగ్గర ఉంచుకొని మరి పిల్లలకు మరి కడుపు నొప్పులు ఏదైనా వచ్చినప్పుడు గంధం తీసి నాకించినట్లయితే ఆ విధంగా కూడా తగ్గుతుంది.
అంటే దీన్ని అరగదీయాలా సార్? దీన్ని అరగదీస్తే గంధంలా వస్తుంది.
అరగదీయాలి, బండ మీద అరగదీయాలి. ఆ గంధంలో వస్తుంది. ఆ గంధం మనం తీసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే ఓకే
ఈ ఆకులను అయితే మనం దంపి రసం తీసి కొంచెం చక్కెర కలిపి తీసుకున్నట్లయితే మరి మనకు శుక్రవృద్ధి చేస్తుంది.
ఓకే. అంటే ఎలా తీసుకోవాలి సార్ మార్నింగ్?
అంటే మనము చక్కెర కలిపి పాలలో కలిపి తీసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ ఆ లిక్విడ్ని మనము కొంచెం చక్కెర వేసి తీసుకోవచ్చు.
Okay okay
ఆ విధంగా కూడా తీసుకోవచ్చు, ఈ విధంగా తీసుకోవచ్చు. మనకు ఈ మధ్యకాలంలో చాలామంది శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్నారు కదా, అలాంటి వారికి ఇది వరం అని చెప్పవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇది మనకు చాలామందికి తెలియదు, ఇది ఏం మొక్కో ఆ వైద్యులకు తప్ప వేరే వారికి ఎవరికి తెలియదు.
అవును అవును, చూడ్డానికి బెండకాయ లాగే ఉంది ఇది చూడ్డానికి.
ఆ చూడడానికి బెండకాయ లాగానే ఉంటుంది, మరి ఒక వడి తిరిగి ఉంటుంది కాబట్టి నూలు లాగా ఉంటుంది కాబట్టి నూలు దండ అనే పేరు వచ్చింది.
అవును, నూలు.
ఒక తాడులాగా ఉంది చూడండి.
అవును.
చాలా విలువైనటువంటి ఔషధ మొక్క. మరి దీన్ని మనము ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెరుగుతుంది.
ఓకే
ఎలాంటి ఎక్కువ నీరు పోయాల్సినటువంటి అవసరం కూడా లేదు. మరి ఈ కాయలు మనము ఔషధంగా వాడుకోవచ్చు, ఆకులను కూడా మనం ఔషధంగా వాడుకోవచ్చు, ఏర్లను కూడా మనం ఔషధంగా వాడుకోవచ్చు.
ఓకే. అంటే ప్రతిదీ దీంట్లో రూటు, స్టెమ్, లీఫ్ ప్రతిదీ కూడా యూస్ఫుల్ థింగ్స్.
ఓకే, ఉప ఔషధ పరంగా ఉపయోగపడతాయి, చాలా ఉపయోగపడతాయి.
Okay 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 ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి.
okay.
డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.